జగ్గంపేట మండలం గుర్రంపాలెం గ్రామానికి చెందిన టీడీపీ అభిమాని పడాల వీరబాబు కుటుంబాన్ని నారా భువనేశ్వరి పరామర్శించారు. టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్టైన సందర్భంలో ఆ అరెస్టును తట్టుకోలేక టీడీపీ వీరాభిమాని వీరబాబు మృతి చెందారు. ఆ కుటుంబాన్ని భువనేశ్వరి పరామర్శించి 3 లక్షల రూపాయల చెక్కును భార్య మహాలక్ష్మికి అందజేశారు. ఆమె వెంట పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్, జిల్లాలోని పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మా అన్నయ్య పడాల వీరబాబు అండి. నారా చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా అరెస్ట్ చేయబడితే ముందు రోజు అరెస్ట్ అయిన వెంటనే మా వాడు దిగులుగా ఉన్నాడండి. దిగులుగా ఉంటే అదే అన్నయ్య దిగులుగా ఉన్నావు అని అడిగితే, నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు కదా, దానికోసం బాధగా ఉందిరా అన్నాడండి. అంటే దానికి ఏం లేదురా, ఇబ్బంది ఏం పడకు, ఆయన వచ్చేస్తాడు 2 రోజుల్లో అన్నానండి. అంటే అలా 10 రోజులు దిగులుగా ఉండి 11వ రోజు మళ్ళీ లోకేష్ గారిని కూడా అరెస్ట్ చేస్తారని తెలిసి ఆ వార్త విన్న వెంటనే చేలోకి వెళ్ళి పురుగుల మందు తాగాడండి. తాగితే కాకినాడ జనరల్ హాస్పిటల్ తీసుకెళ్ళాను సార్. తీసుకెళ్తే డాక్టర్ గారు అన్నారు బతకడమ్మా అని చెప్పారండి, ట్రీట్మెంట్ చేసినా కూడా. ఆ తర్వాత వెంటనే చనిపోయిన వెంటనే పార్టీకి ఇన్ఫార్మ్ చేసామండి. ఇన్ఫార్మ్ చేసిన వెంటనే నెహ్రూ గారు, నవీన్ గారు చూసి పార్టీతో మాట్లాడి ఆయనకి ఏ సహాయమైనా చేద్దాం మనం అని చెప్పారండి. దానివల్ల ఈరోజు భువనేశ్వరి గారు మా గుర్రపాలెం వచ్చి వాళ్ళ ఫ్యామిలీకి 3 లక్షల రూపాయలు చెక్ ఇచ్చారండి. ఆ పిల్లలకు కూడా భవిష్యత్తులో అన్నీ చూస్తానని చెప్పారండి. దానికి మాకు ఎంతో ఆనందం వేసిందండి.
నమస్కారం అండి. మరి మా గ్రామం కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం గుర్రపాలెం గ్రామం నుంచి అండి. మరి ఈ రోజున ఈ యొక్క బృహత్కరమైన కార్యక్రమానికి నారా భువనేశ్వరి గారు మాట ఇచ్చిన ప్రకారంగా మరి చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు ఆ జైల్లో ఉన్నటువంటి సందర్భంలో బెంగ పెట్టుకుని పడాల వీరబాబు అనే మా మామయ్య గారు మాయ చాలా దిగులుగా ఉండేవాడండి. దిగులుగా ఉంటుండగా ఏమవుద్ది ఏమవుద్ది, ఎందుకంటే మచ్చలేని నాయకుడికి 40 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఎప్పుడూ ఎటువంటి మచ్చలేని నాయకుడిని అక్రమంగా అరెస్ట్ చేయరని దిగులుగా ఉండి మరి నా నాయకుడు ఎప్పుడు వస్తాడని చెప్పేసి అలా దిగులుగా ఉంటుండగా 11వ రోజున మరి జైల్లోకి వెళ్ళి మరి మాకు ఎవరికి తెలియకుండా అతనికి అతనే ఆత్మహత్య చేసుకున్నాడండి. మరి ఆ విషయాన్ని జ్యోతుల నెహ్రూ గారి ద్వారాగా, నవీన్ గారి ద్వారాగా మేము హైకమాండ్కి తెలియజేయడం జరిగింది. మరి మాట ఇచ్చిన ప్రకారంగా నిజం గెలవాలనే పేరుతోటి భువనేశ్వరమ్మ గారు చంద్రబాబు నాయుడు గారి వల్ల ఆ యొక్క అక్రమ అరెస్ట్ వల్ల ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా నేను న్యాయం చేస్తానని చెప్పేసి మరి ముందుకొచ్చి ఈ రోజున ఆ కుటుంబాన్ని ఓదార్చడంలో చాలా మేమంతా కూడా ఆనందంతో ఉన్నామండి. ఎందుచేతనంటే మరి తండ్రి లేడు, మరి బిడ్డల భవిష్యత్తు కూడా ఆవిడ చూసుకుంటానని చెప్పేసి ఎంతో మనోధైర్యాన్ని కల్పించినందుకు మా గ్రామం తరపున మరి ఆవిడికి, మరి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జ్యోతుల నెహ్రూ గారికి, నవీన్ గారికి కూడా మా గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి.